నమస్కారం అండి, నా పేరు డాక్టర్ సువర్చల, జీవా ఫర్టిలిటీ సెంటర్స్లో సైంటిఫిక్ డైరెక్టర్ని. వీర్యంలో కణాలు లేకపోతే దాన్ని అజూస్పర్మియా అంటారు. అఫ్ కోర్స్ అజూస్పర్మియా ఉంటే ఇంకోసారి టెస్ట్ రిపీట్ చేయాలి, అప్పుడే కన్ఫర్మేషన్ చేసుకోవాలి కణాలు ఉన్నాయా లేదా. ఈ అజూస్పర్మియా ఉండంగా ఎందుకు అవుతుంది అనేది కనుక్కుంటారు, హార్మోనల్ ఇష్యూస్ వలన లేదా బ్లాకేజెస్ వలన. సో దీన్ని అబ్స్ట్రక్టివ్, నాన్ అబ్స్ట్రక్టివ్ అంటారు. అబ్స్ట్రక్టివ్ అంటే ఏదో ఎక్కడో బ్లాకేజ్ ఉంది, నాన్ అబ్స్ట్రక్టివ్ అంటే బ్లాకేజ్ ఏం లేదు కానీ హార్మోనల్ ఇష్యూస్ వల్లనో జెనెటిక్ కారణాల వల్లనో కణాలు బయటికి రావట్లేదు, పుట్టట్లేదు. సో అజూస్పర్మియా అబ్స్ట్రక్టివ్గా ఉందనుకోండి, అంటే ఇక్కడ అడ్డంకం ఉందనుకోండి, అలాంటప్పుడు సర్జికలీ కూడా ఈ స్పర్మ్స్ని తీయచ్చు టెస్టిస్ నుంచి. దీన్ని testicular surgical removal of sperms from testis అని చెప్తారు. ఈ వీటిలో చాలా రకాలుగా వస్తాయి procedures. Testicular extraction of sperms అని, micro testicular extraction of sperms అని. చాలా సింపుల్ ప్రొసీజర్, ఒక సన్నటి సూది ద్వారా చిన్న టిష్యూ తీసుకొని టెస్టిస్ నుంచి వాటిలో నుంచి కణాలు తీసుకొని మనము ఐవీఎఫ్ అనే పద్ధతి ద్వారా తప్పకుండా పిండంని రెడీ చేయొచ్చు. సో ఈ ప్రొసీజర్ అజూస్పర్మియా పేషెంట్స్కి చాలా మంచిది. దీని గురించి ఇంకా వివరాల కోసం తప్పకుండా జీవా ఫర్టిలిటీ సెంటర్స్కి విచ్చేయండి. Thank you.